And now, and last night, or yesterday afternoon rather, or it was last night it was,
మరియు గత రాత్రి లేదా నిన్న మధ్యాహ్నం, ఇది గత రాత్రి అనుకుంటున్నాను,
they taken in the meeting here a love offering for me.
అది వారు ఇక్కడ ప్రార్థనా సమావేశమును నిర్వహించారు నాకు ప్రేమ కానుకగా.
I want to thank you. I'm not worthy that you should give it to me. I didn't think about it until last night when they brought the, uh, to me and said, here's the love offering for you. Well, I was really happy for that.
నేను మీకు ధన్యవాదములు చెప్పాలనుకుంటున్నాను. మీరు ఇచ్చుటకు నాకు అర్హత లేదు. వారు దానిని నా వద్దకు తీసుకుని వచ్చి, ఇదిగో మీకోసం ప్రేమ కానుక అని చెప్పే వరకు నేను దాని గురించి ఆలోచించలేదు. ఎందుకు? నేను దానికోసం నిజంగా సంతోషించాను.
And I'll assure you this, Christian friend, that every cent of it that I know to do with, I'll give it to the glory of God.
క్రైస్తవ స్నేహితుడా, ఏమి చేయాలో నాకు తెలిసిన ప్రతి సెంటు రూపాయి నేను దేవుని మహిమకై ఇస్తానని నేను మీకు హామీ ఇస్తున్నాను.
Anybody's welcome, just as welcome as they can be, to search through what I do with money. Every penny that I don't have to have for my family and what I have to have for my expense and things goes right straight to missionary work.
నేను డబ్బుతో ఏమి చేస్తున్నానో శోధించడానికి ఎవరికైనా ఆహ్వానిస్తున్నాను. వారికి వీలైనంత స్వాగతం ఇస్తున్నాను. నా కుటుంబం కోసం నేను కలిగి ఉన్న ప్రతి పైసా మరియు నా ఖర్చులు మరియు వస్తువుల కోసం నేను కలిగి ఉన్న ప్రతి పైసా నేరుగా మిషనరీ మిషనరీ పనికి వెళుతుంది.
I take the gospel to the other parts of the world myself. Then I know and what it is. I never took an offering in my life. I never was able to do it.
మరియు నేను ప్రపంచంలోని ఇతర ప్రాంతాలకు సువార్తను తీసుకువెళ్తున్నాను కాబట్టి అది ఏమిటో నాకు తెలుసు. నా జీవితంలో ఎప్పుడూ కానుకను తీసుకోలేదు. నేను ఎప్పుడూ తీసుకోలేకపోయాను.
I remember one time some of my folks were sitting here from the church. And I remember here not long ago, they got a place where they, you ever have a place where you couldn't make ends meet? <laughs> I, I preached there at my tabernacle for twelve years without one penny of money.
నాకు ఒకసారి గుర్తుకు వస్తున్నది, మా వాళ్ళు కొందరు సంఘం నుండి ఇక్కడ కూర్చున్నారు. మరియు నేను చాలా కాలం క్రితం ఇక్కడ గుర్తించుకుంటున్నాను. నేను వారు ఉన్న ప్రదేశానికి చేరుకున్నాను. మీరు ఎప్పుడైనా ముగింపు లేని సమావేశ ప్రదేశాన్ని కలిగి ఉన్నారా? నేను అక్కడ నా సంఘంలో ఒక్క పైసా కూడా లేకుండా పన్నెండు సంవత్సరాలు బోధించాను.
I was a state game warden in this county here also, The state of Indiana for a number of years. And I patrolled high lines, so forth, and worked, made my living.
నేను ఇక్కడ ఈ కౌంటీలో, ఇండియానా రాష్ట్రం, అనేక సంవత్సరాలు రాష్ట్ర గేమ్ వార్డెన్గా ఉన్నాను. మరియు నేను ఎత్తైన విద్యుత్ తీగలను పెట్రోలింగ్ చేశాను మరియు పనిచేశాను. నా జీవనం కొనసాగించాను.
I didn't need to, to I always thought if a fella, while I was young and could work, why not work? And then I preached on the side.
నాకు అవసరం లేదు. నేను చిన్నతనంలో పని చేయగలిగినప్పుడు, యవ్వనంలో ఉంటే ఎందుకు పని చేయకూడదు అని నేను ఎల్లప్పుడూ అనుకుంటాను. మరోవైపు నేను బోధించేవాడిని.
Pretty near every night in the week, walk right along on the high lines with my uniform on and find somebody got repented, I'd take them down to the creek and baptize them and go on about wet clothes on. That's, that's right.
వారంలో ప్రతి రాత్రి చాలా దగ్గరగా నా యూనిఫామ్లో ఎత్తైన విద్యుత్ తీగల వెంట నడిచాను. మరియు ఎవరైనా పశ్చాత్తాపపడినట్లు కనుగొని వారిని సెలయేరు వద్దకు తీసుకువెళ్ళేవాడను మరియు వారికి బాప్తీసం ఇచ్చేవాడిని మరియు తడి బట్టలతో తిరిగి వెళ్ళేవారము. అది నిజము.
Farmers and everything out in the field get talking about, about the Lord, and they get to crying and give their heart to God. I'd take them, pull a straw hat off, and we go down to the creek and settle it right there. Go on the road rejoicing. <laughs>
రైతులు, పొలంలో ఉన్న ప్రతి ఒక్కరూ ప్రభు గురించి మాట్లాడుకునేవారు మరియు వారు ఏడ్చేవారు. దేవునికి తమ హృదయాన్ని సమర్పించుకునేవారు. టోపీని గడ్డిపై పెట్టి వారిని పట్టుకొని మరియు మేము సెలయేరు వద్దకు వెళ్ళి అక్కడ పరిష్కరించుకునేవారము. సంతోషిస్తూ మా దారిలో వెళ్ళేవారము.
I've done it when I have to break the ice. Go right on in and clothes froze to me and never took a bad cold over it in my life.
నేను గడ్డకట్టిన మంచును బ్రద్దలు చేయవలసి వచ్చినప్పుడు నేను చేశాను. లోపలికి దిగి మరియు బట్టలు నేను గడ్డకట్టేవి మరియు నా జీవితంలో అనుభవించినంత చలిని అనుభవించాను.
So I remember one time, now my wife's sitting present too, so I'll probably hear from this after church. <laughs>
కాబట్టి నాకు ఒకసారి గుర్తుంది. ఇప్పుడు నా భార్య కూడా కూర్చుని ఉన్నది కాబట్టి నేను బహుశా చర్చి తర్వాత దీనిని వింటాను.
So we got to a place where we couldn't make the ends meet, so I said to her, I'm going to take up an offering. She said, I'm going over to watch you. <laughs> So I went over to Tabernacle. I said, you think I can't do it?
మేము ముగింపు లేని ఒక సమావేశ ప్రదేశానికి చేరుకున్నాం. కాబట్టి నేను ఆమెతో ఇలా అన్నాను, నేను ఇప్పుడు కానుకను తీసుకోబోతున్నాను. ఆమె చెప్పింది, నేను కూడా దానిని చూస్తాను.
కాబట్టి నేను గుడారానికి వెళ్ళి, నేను చెయ్యలేనని మీరు అనుకుంటున్నారా అని అన్నాను.
Now, not because they wouldn't, them dear people would, would be willing to cut their arm off for me, but I just didn't want them to do it. So I always know it. That's one weakness of ministers that usually takes them out of the harness of God, is money.
ఇప్పుడు వారు ఇవ్వలేని వారని కాదు, వారు ప్రియమైన ప్రజలు, నా కోసం తమ చెయ్యి కోసుకోవడానికి సిద్ధంగా ఉంటారు. కానీ వారు అలా చేయకూడదని నేను కోరుకుంటున్నాను. కాబట్టి సేవకుల యొక్క బలహీనత ఏమిటంటే, సాధారణంగా వారిని దేవుని సంబంధం నుండి బయటకు తీసుకువెళ్ళేది డబ్బు అని నాకు ఎల్లప్పుడూ తెలుసు.
So love of money is the root of all evil. So we come here, all the Branhams as vagabonds and as poor as they can be. I want to be like the rest of them.
ఎందుకనగా ధన ఆపేక్ష సమస్తమైన కీడులకు మూలము. కాబట్టి మేము ఇక్కడికి వచ్చాము. బ్రన్హాములందరూ విచ్చలవిడిగా ఉండేవారు మరియు వారు ఎంతో పేదవారు. నేను వారి వలె ఉండాలనుకోవడం లేదు.
Here some time ago, a fellow's going to give me a Cadillac car way out in California. His wife had been healed with a cancer. And he said, well, Brother Branham, we give Avac a Cadillac. So we'll just go right over and buy you one. <laughs> I said,
ఇక్కడ కొంతకాలం క్రితం ఒక సహచరుడు కాలిఫోర్నియాలో నాకు క్యాడిలాక్ కారు ఇవ్వబోతున్నాడు. అతని భార్య క్యాన్సర్ నుండి బాగుపడినది. మరియు అతను ఇలా అన్నాడు, సరే బ్రదర్ బ్రన్హామ్, మేము అవక్ కాడిలాక్ ఇస్తాం, మేము వెంటనే వెళ్ళి మీకు ఒకటి కొంటాం అని అన్నాడు.
I said, thank you, brother. My old Chevrolet truck's in pretty good shape yet. I said, they'd give me a Pontiac, and I just kept swapping it back each time. And so they, and he said, I, we want you to have a Cadillac.
నేను, ధన్యవాదాలు సోదరా, నా పాత చెవర్లెట్ ట్రక్ ఇంకా మంచి ఆకారంలో ఉన్నది అని నేను అన్నాను. వారు నాకు పోటియాక్ కారును ఇస్తానన్నారు మరియు నేను ప్రతిసారి దాన్ని తిరిగి ఇచ్చిపుచ్చుకుంటూనే వచ్చాను. కాబట్టి వారు, అతను మీకు కాడిలాక్ ఉండాలని మేము కోరుకుంటున్నాము అని చెప్పాడు.
Like I said, wouldn't I look good coming down through Arkansas now? A big Cadillac car, and here my people coming to me, little old women out there half dead with back trouble, female trouble, pulling a cotton sack through the field like that, about fifty or a hundred pounds of cotton pulling behind them. Maybe had some fat bacon and cornbread for breakfast and say, oh, there goes Brother Branham in a Cadillac. <laughs> That don't look right to me. <laughs> Now,
నేను ఇలా అన్నాను, నేను ఇప్పుడు ఆర్కెన్సాస్ మీదుగా తిరుగుతున్నాను.
ఒక పెద్ద కాడిలాక్ కారు మరియు నా దగ్గరకు వస్తున్న ఒక పెద్ద కాడిలాక్ కారు మరియు అక్కడ ఉన్న చిన్న వృద్ధ మహిళలు వెన్నునొప్పితో, ఆడవారి ఇబ్బందితో సగం చనిపోయారు. వారు పొలం నుండి దాదాపు యాభై లేదా వంద పౌండ్ల పత్తి సంచిని వెనుకకు వేసుకుని మోసుకుని వస్తూ అల్పాహారం కోసం కొంచెం లావుగా ఉండే వేయించిన పంది మాంసపు ముక్కను మరియు మొక్కజొన్న రొట్టెని తీసుకుని వస్తూ, ఓ బ్రదర్ బ్రన్హామ్, క్యాడిలాక్లో వెళ్తున్నారా అని చెప్పడం అది నాకు సరిగ్గా కనిపించడం లేదు.
If you got a Cadillac, that's all right, I understand, see. But I'm just talking about myself.
ఇప్పుడు మీకు క్యాడిలాక్ దొరికితే అది సరైనదే, అర్థం చేసుకునుడి. చూడండి, కానీ నేను నా గురించి మాత్రమే మాట్లాడుతున్నాను.
I remember I went to a convention, one of the Voice of Healing conventions. I pulled up. Here was one fellow sitting there, the great big custom-built Packard. Here sat another with a Lincoln. And I had an old thirty-five model Chevrolet. <laughs> That didn't look like, like a sore thumb between those big cars.
యొక్క స్వస్థత స్వరం సమావేశాలలో ఒక్కటైన ఒక సమావేశానికి నేను వెళ్ళినట్లు నాకు గుర్తున్నది. నేను పైకి తీసుకుపోబడ్డాను. ఇక్కడ ఒక పెద్ద వారికి నచ్చిన విధంగా తయారు చేసిన ప్యాకార్డ్తో ఒక సహచరుడు కూర్చున్నాడు. ఇక్కడ లింకన్తో మరొకరు కూర్చున్నారు. మరియు నా వద్ద పాత ముప్పై ఐదవ మోడల్ షెవర్లేట్ ఉన్నది. ఆ పెద్ద కార్ల మధ్య బొటనవేలిలా కనిపించలేదా?
But it got me there as well as theirs did. I was getting there just the same.
అది నన్ను అక్కడికి చేర్చింది. అలాగే వారిది కూడా అక్కడ ఉన్నది. నేను అదే విధంగా అక్కడికి వస్తున్నాను. కాబట్టి నేను ఈ కానుకను తీసుకున్నాను.
So I remember taking this offering.
నేను ముసలి సోదరుడు వైస్ హార్ట్ దగ్గరికి వెళ్ళాను.
I went over and old Brother Hart, bless his soul, he's in glory tonight.
అతని ఆత్మ దీవించబడును గాక. అతను ఈ రాత్రి మహిమలో ఉన్నాడు.
Deacon was there, each man.
అక్కడ ఒక వృద్ధ సంఘ పెద్ద ఉన్నాడు, వృద్ధుడు.
I said, I'm going to take up your offering.
నేను ఇలా అన్నాను, నేను కానుకను తీసుకోబోతున్నాను, నాకు మీరు కావాలి, నాకు ఏదో నేను ఏదో కలిగి ఉన్నట్టున్నాను.
I want you to, I got something. Everybody began to look at me, and old Brother Wiseheart, many of you here from the tabernacle remember him.
మరి అందరూ నన్ను చూడడం ప్రారంభించారు.
And so he went, I said, get my hat.
మరియు పాత పాత సోదరుడు వైస్ హార్ట్, మీలో చాలా మంది ఈ గుడారంలో నుండి అతన్ని చూశారు.
I want to pass it. This is something. And, and everybody, of course, went.
మరియు అతను వెళ్ళిపోయాడు.
There's a little old woman sitting in front there years ago.
నేను నా టోపీని తీసుకుని నేను దానిని పక్కగా పెట్టాను. ఇది ఏదో ఉంది అని అన్నాను.
Hard time.
మరియు ప్రతి ఒక్కరు, వాస్తవానికి ప్రతి ఒక్కరు వెళ్ళిపోయారు.
Got down in one of these little pockets you carry under her little apron, you know, in the pockets beneath the apron.
అక్కడ ఒక చిన్న వృద్ధురాలు కూర్చుని ఉన్నది. సంవత్సరాల క్రితం కష్ట సమయాల్లో ఆమె పై వస్త్రంలో చేయి పెట్టాను, మీకు తెలుసా?
So she got this little pocketbook out, had a little snap on the top of it.
మరియు పై వస్త్రం కింద జోబు ఉంటుంది.
She unsnapped it and began to pick out some nickels.
కాబట్టి కాబట్టి ఆమె ఈ చిన్న జాలి సంచిని బయటకు తీసింది.
Well, I couldn't take that poor little thing of money.
దాని పైగా పైభాగంలో కొద్దిగా నొక్కెను.
I began to feel like my heart getting about that big.
ఆమె దానిని మూసివేసి కొన్ని నికిల్స్ను తీయడం ప్రారంభించింది.
I said, oh, I'm just kidding you to see what you would say.
నేను ఆ పేద పాత ధనమును తీసుకోలేకపోయాను.
<laughs> My wife said,
అంత పెద్దదిగా ఉండడంతో అది నా గుండెపై పడి ఉన్నట్లు నేను భావించడం ప్రారంభించాను.
I, I wasn't meaning that.
నేను ఇలా అన్నాను, ఓ, మీరు ఏమి అంటారు అని చూడడానికి నేను మిమ్మల్ని తమాషాగా అడిగాను అని అన్నాను. నేను అలా కూర్చున్నాను. నేను నేను ఈ ఉద్దేశంతో చెప్పలేదు అని చెప్పాను.